నా లక్ష్యం యువత భవిష్యత్ అని, చదువుకున్న యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించి వారి తల్లిదండ్రుల ఆకాంక్ష నెరవేరుస్తానని మాజీ మంత్రి, Nellore సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు. Nellore నగరం 3వ డివిజన్ 3వ మైల్ అంబేద్కర్ నగర్లో డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నిరుపేదలకి సంక్షేమంతో పాటు వారు ఆర్థికంగా ఎదిగేందుకు ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలన్నారు. 2014 నుంచి 2019 వరకు టీడీపీ ప్రభుత్వంలో 28 వర్కులను టేకప్ చేశామని గుర్తు చేశారు. ఎండ్ టు ఎండ్ రోడ్లు, underground drainage, drinking water, necklace road, Barashaheed Dargah, Shadi Manzil, అన్నా క్యాంటీన్లు, ఆలయాల వద్ద ఘాట్లు, సెంట్రల్ లైటింగ్, నిరుపేదల కోసం 43,000 టిడ్కో గృహాలు, ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం జరిగిందన్నారు. వాటిలో దాదాపు 80 నుంచి 90% పూర్తయిపోయాయన్నారు. 2019 ఎలక్షన్ కోడ్ రావడంతో ఆ 10% మిగిలిపోయాయని, ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం వాటిని కనీసం పట్టించుకోలేదన్నారు. టీడీపీ ప్రభుత్వం రాగానే ఫస్ట్ మిగిలిపోయిన వర్కులన్నీ కంప్లీట్ చేస్తానని హామీ ఇచ్చారు. ప్రధానంగా యువతకు ఉద్యోగాలు రావాలంటే మళ్లీ చంద్రబాబు అధికారంలోకి రావాలన్నారు. నేను అధికారంలోకి రాగానే Nellore లో యువత, మహిళల ఆర్థికాభివృద్ధి కోసం స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాట్లు చేసి వారికి అండగా నిలుస్తానని హామీ ఇచ్చారు. మే 13న జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, నన్ను ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన మేనిఫెస్టోపై మాజీ మంత్రి పొంగూరు నారాయణ స్పందించారు. Telugu Desam Party మేనిఫెస్టోకి వైసీపీ మేనిఫెస్టోకి చాలా తేడా ఉందన్నారు. గడిచిన 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం పుణ్యమా అని పేదలు, నిరుపేదలు పూర్తిగా చితికిపోయారన్నారు. జగన్ మేనిఫెస్టో వల్ల ఒరిగేదేం లేదన్నారు.